Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో M.G మాల్ పరిధిలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి పన్నెండు వందల యాభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ అండి. ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇప్పుడు టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, చాలా బాగా చేయించున్నారు. ఇదంతా కూడా మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. పన్నెండు వందల యాభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ అండి. ఫస్ట్ ఫ్లోరు వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ టూ బిహెచ్కే బెడ్రూమ్స్ అండి. ఒక హాలు, కిచెను, డైనింగ్ ఏరియా కూడా ఉంటుందండి. టీవీ యూనిట్ కూడా ఉంటుంది. బాల్కనీ కూడా మీరు గమనించవచ్చు. ఇదంతా కూడా బాల్కనీ అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి ఒకసారి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఓన్లీ నలభై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారు. టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా నెంబర్ని సంప్రదించవచ్చు. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.